సారీ చేసినారు.
ఇలా పాడి రైతులు కూడా అంటే రైతుల యొక్క సమస్యలు తెలియజేయాలని వెళ్తున్నాను. అలాగే ఆవులు కానీ ఏదైనా పిడుగులు పడి రైతులు ఆవులు చనిపోతే ఇన్సూరెన్స్ కూడా లేదు ఆవులకి. అన్నీ ఉన్నాయి అంటున్నారు కానీ ఏది రైతుకైతే అందుతా ఉండలేదు ఇంతవరకు. అది
ఇంకోటి, ఇప్పుడు ఈరోజు నువ్వు మొదలు పెట్టావు, ఎక్కడి నుంచి మొదలు పెట్టావు? ఏంటి మొట్టమొదటి సలహా ఎవరైనా ఇచ్చారా, మీరే అనుకున్నారు?
లేదు, నేనే అనుకున్నాను, సొంతంగా నేనే అనుకొని చేద్దాము ఇట్లా రైతుల కోసము. మాకైతే భూమి ఏం తక్కువే ఉండేది, కానీ పక్క రైతులు అంతా ఇది చనిపోతా ఉండే చూసి అంతా సిటీలకు పోయి వాచ్మెన్లు చూసి బాధ అయ్యి ఇలా చేస్తా ఉన్నాను.
ఇట్లా రాండి.
ఎవరు
అంటే మీ కుటుంబ నేపథ్యం
నేను మా ఆయన ఆవుల మీద పాడి రైతే, నేను వ్యవసాయమే చేసేది. అంటే నేను పాడి రైతుగా నష్టపోయి అప్పుల పాలు అయిపోయినాను కాబట్టి మళ్ళీ వేరే రైతులు ఇలా కాకూడదనే ఉద్దేశంతోనే ఇలా చేస్తున్నాను. భూమి 1.5 ఎకరం.
మరి ఏంటి, ఎవరిని కలవాలనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ గారిని కలవాలని అనుకుంటా ఉన్నాను. మీరు కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. మీరే
అంటే మీ యాత్ర ఇప్పుడు మీరు బైపాస్ చేసే వెళ్తున్నారు, ఎన్ని రోజులు పడుతున్నారు మీ యాత్ర? అమరావతి చేరుకున్నారు.
నెల రోజులు అయిపోయింది. నెల రోజులు అయిపోయింది. రోజుకి 20 కిలోమీటర్లే పోయేది. నెల రోజులు కావచ్చు పోయే రోజులు.
అంటే మీకు ఎట్లా, మీకు ఆహారం కానీ ఎద్దులకి మేత కానీ ఎట్లా చేస్తున్నారు?
నేనైతే ఆహారం లోపలే చేసుకుంటా. ఎద్దుల మేత దానా ఉంది, రైతుల దగ్గర గడ్డి తెచ్చుకుంటా. రోజు 20 కిలోమీటర్లు కాబట్టి ఉదయం 7 గంటలకు కట్టి 10 గంటల లోపు ఇచ్చేసి మళ్ళీ 3 గంటల వరకు రెస్ట్ ఎద్దులకి. మళ్ళీ 3 మంది సాయంకాలం 5 గంటల 6 గంటల వరకు ప్రయాణం చేస్తాం.
అంటే ఎద్దులకి ఇబ్బందికరమైన పరిస్థితి ఏమన్నా రాదా? ఎందుకంటే అవి నడవాలంటే ఎట్లా చాలా రోజులు
20 కిలోమీటర్సే కదా, ఏం నడుస్తాయని అంటే ఎక్కువ అంటే నడలేవు. 20 కిలోమీటర్స్ అయితే పోతాను, ఎక్కువ అయితే పోం కదా. 20 కిలోమీటర్సే మనం చేస్తాం. ఎద్దు బండి కదా, లోడ్ ఏం లేదు కదా, 20 కిలోమీటర్స్ పోతాయి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత మీరు ఏం చెప్పగలరు?
రైతుల సమస్యలే చెప్పాలని అనుకున్నాను, రాసుకున్న బుక్లో అవే చెప్పాలా అని
అంటే పవన్ కళ్యాణ్ కలుస్తారని
నమ్మకం ఉంది, కలుస్తారని నమ్మకం ఉంది. కలవాలని కూడా కోరుకుంటాను.
అంటే ఎవరైనా కలిసి మాట్లాడారా మీరు? అక్కడ ఉండే వాళ్ళతో ఎవరితోనైనా? ఎందుకంటే అన్న ఇప్పుడు వెళ్ళినప్పటికీ అన్న ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఉంటారు. ఇవన్నీ మరీ మీరు
అట్లా మనం డిమాండ్ ఏం చేయలేదు, అట్లా పోతానమంటే అంటే కలుస్తాము. లేదంటే ఒక వారం కావచ్చు, 10 దినాలు కావచ్చు, కలిసి వస్తా, ఆడే ఉంది.
మరి తిరుగు ప్రయాణం ఎట్లా? మీరు మరీ ఎద్దుల బండిలోనే వస్తారు?
మళ్ళీ అలాగే రైతుల గురించి సమస్యలు ఏమైనా ఉంటే తెలుసుకొని అట్లా వద్దామని అనుకుంటా ఉన్నాను. ఎద్దుల బండిలోనే.
ఇది మొత్తం మీద అయితే మాత్రం శ్రీ సత్యసాయి జిల్లా పరిగి మండలం శాసనకోటకు చెందినటువంటి నవీన్ కుమార్ ఈ యాత్రను మొదలుపెట్టినటువంటి నేపథ్యం చూడవచ్చు. అతని కుటుంబ నేపథ్యం కూడా వాళ్ళ అమ్మ తను ఉంటారు. తనకు కూడా 1.5 ఎకరా మాత్రమే ఉంటుంది. వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగించేటువంటి నేపథ్యంలో పాడి పట్టుకుని నేను నష్టపోయినటువంటి నేపథ్యంలో ఈ రకంగా ఎవరు మరొక రైతు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కలిసి తన బాధను విన్నవించుకుంటే ఖచ్చితంగా అక్కడి నుంచి ఏదైనా రైతులను ముఖ్యంగా రైతులను ఆదుకునే విధంగా ఇంకా మరింత మెరుగైన పరిస్థితులు నెలకొనే విధంగా పవన్ కళ్యాణ్ చర్యలు తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతోనే నేను యాత్ర మొదలుపెట్టినట్లుగా చెప్తున్నటువంటి నేపథ్యంలో తన ఏదైతే ఆహారం ఉంటుందో ఎద్దుల బండిలోనే తీసుకుంటాడు. ఎద్దులకు కూడా దానా కూడా తనతో పాటు తీసుకెళ్తున్న నేపథ్యంలో మార్గ మధ్యంలో అక్కడక్కడ రైతులతో గడ్డి తీసుకొని రైతులకు గడ్డి పెడతానని చెప్పేసి చెప్తున్నటువంటి నేపథ్యంలో మరి నవీన్ ఎన్ని రోజులైనా మాత్రం పవన్ కళ్యాణ్ అక్కడ కలిసి నేను తిరిగి మరి వస్తాను, రైతులకైతే రైతులకు సంబంధించిన అంశాలను పవన్ కళ్యాణ్తో మేము కూడా రాసుకున్నాను, అవన్నీ కూడా పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లేందుకు నేను శాయశక్తులా కృషి చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి నవీన్ అక్కడ పవన్ కళ్యాణ్ దొరుకుతాడా లేదా అనేది మాత్రం నాకు అది తెలియదు. కానీ నేనైతే మాత్రం నా ప్రయత్నం కొనసాగిస్తున్నాను. తిరిగి ఏదైతే ఉందో దాదాపు నెల రోజులకు పైగా పట్టవచ్చు. నేను రోజుకి 20 కిలోమీటర్లు మాత్రమే ఎద్దులు నడిచే ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నటువంటి నేపథ్యంలో తిరుగు ప్రయాణంలో కూడా మరి రైతుల సమస్యలు అడుగు తెలుసుకుని నేను తిరిగి రైతులు చేరుకుంటానని నవీన్ చెప్తున్నటువంటి నేపథ్యంలో మరి చూడాలి మరి ఈ నవీన్ ప్రయత్నం అనేది ఎంత మేరకు సఫలీకృతం అవుతుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కూడా దృష్టికి వెళ్తే ఈయన కలిసేందుకు ముఖ్యంగా అక్కడ ఆ రోజు ఇతనికి వెళ్ళిన సమయానికి పవన్ కళ్యాణ్ కూడా అక్కడ ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఎంత మేరకు ఇతనికి అవకాశం ఇస్తాడు అనేది వేచి చూడాల్సిన అంశం. కెమెరా పర్సన్ సుధాకర్, షల్లకి నాయుడు, RTV Anantapuram.